మీ Abhiruchi.
వంకాయ బజ్జీల కర్రీ తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. వంకాయ బజ్జీ కూర తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: వంకాయ ముక్కలు ఒక కప్పు, శనగపిండి అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, వాము అర టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ ఒకటి, టొమాటో పేస్ట్ అరకప్పు, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు.
బజ్జీ ప్రిపరేషన్ చేసుకోవాలి. సో దానికోసం నూనె వేడి పెట్టేసుకున్నాం అండి.
ఓకే అండి.
ఓకే, సో అలాగే పిండి కూడా కలిపేసుకుందాం.
అంటే మనం మామూలుగా బజ్జీల పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అంతే.
సేమ్ అంతే అండి.
అంటే రెండు మూడు రకాలుగా మనం వంకాయ బజ్జీలు ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పారు కదా, ఎలా అండి? ఇప్పుడు చేసింది ఒక ప్రాసెస్.
ఒకటి అవునండి. ఇంకొకటి ఏంటంటే మనం కొంచెం పొడు వంకాయలు ఉంటాయి కదా, సో వాటిని చీలికలుగా కట్ చేసుకొని అలా బజ్జీలు చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఓకే, ఇంకొకటి ఈ వైట్ వంకాయలు ఉంటాయి కదా, అంటే
సో ఇప్పుడు మనం బజ్జీలు రౌండ్గా ఉంటాయా మనకి?
అవునండి.
ఓకే, మామూలుగా బజ్జీ అంటే పొడవుగా ఉంటుంది కదా.
సో అంటే మామూలుగా బంగాళదుంపతో వాటితో మనం రౌండ్గా స్లైసెస్ చేసి వేసుకుంటాం కదా సార్, సో అలా ఇది వేసుకుంటాం మనం.
ఓకే
సో ఇంకొక రకం ఏంటంటే మనం చీలికలుగా చేసి ఫుల్ వంకాయ అంటే చిన్న సైజ్ మీడియం సైజ్ చేసి దాన్ని కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడికించుకుంటామండి.
ఓకే,
సో కొంచెం ఆ టేస్ట్ వస్తుంది. తర్వాత దాన్ని మామూలుగా బజ్జీలా వేసేసుకుంటాం.
బజ్జీలాగా వేసుకోవచ్చు. ఓకే,
ఓకే, కొద్దిగా కారపొడి, అవునండి, అలాగే వాము.
ఇదేమో సింపుల్ ప్రాసెస్ కదా,
సో వంకాయతో ఏది చేసుకున్నా టేస్ట్గానే.
టేస్టీగానే ఉంటుంది.
ఓకే, దీంట్లో నీళ్ళు పోసి బజ్జీల పిండిలో అలా జారుడుగా కలుపుకోవాలండి.
ఓకే, అంటే మనం ఇక్కడ వైట్ వంకాయలు తీసుకొని రౌండ్గా స్లైసెస్గా కట్ చేసాం కదా, దీంతోనే బాగుంటుందా కర్రీ, లేకపోతే ఏ వంకాయతో చేసుకున్నా బాగుంటుందా వంకాయ బజ్జీ కర్రీ?
అవునండి, ఏ వంకాయ అయినా తీసుకోవచ్చండి, నల్ల వంకాయతో అయినా కూడా చాలా బాగుంటుంది.
ఏ వంకాయైనా తీసుకోవచ్చు. ఓకే, కాకపోతే ఇలా రౌండ్గానే కట్ చేసుకోవాలి.
అవునండి. ఓకే అండి, ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలండి.
ఓకే
ఓకే, కట్ చేశాక వీటిని మనం ఉప్పు వేసిన నీటిలో పెట్టేసుకుంటామండి.
ఓకే, ఎందుకంటే బ్లాక్గా వచ్చేస్తుంది కదా.
అంటే మామూలుగా కర్రీ చేసుకుంటాం కదా. ఎస్,
ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి.
అవునండి. సో ఈలోపు గ్రేవీ పార్ట్ తయారు చేసేసుకుందాం.
ఓకే, ఒక పక్క మనకి బజ్జీలు ఫ్రై అవుతూ ఉంటే ఇంకొక పక్క కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఓకే అండి లావణ్య గారు, ఇక్కడ వరకు వంకాయ బజ్జీలు కోరుకున్నారు సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలి అని చెప్పేసి. సో ఇక్కడతో డన్, వంకాయ బజ్జీలు రెడీ అయ్యాయి. నెక్స్ట్ ప్రాసెస్ మీరు కూడా అందరూ అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాం.
సో ఇక్కడ బజ్జీలో ఒకవేళ అంటే ఓన్లీ ప్లెయిన్ బజ్జీలు చేసుకుంటున్నారు అనుకుంటే కొంచెం ఇంకా కొంచెం టేస్ట్ కావాలనుకుంటే వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి.
ఇందులోనా ఓన్లీ బజ్జీలు మాత్రమే చేసుకునేవాళ్ళు.
అవునండి, ఎస్,
ఓకే
అంటే అది కూడా వాళ్ళ చాయిస్.
ఓకే.
ఓకే, ముందుగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
పచ్చిమిర్చి. ఈ గ్రేవీ ఎలా ఉంటుందండి? కొంచెం మసాలా టేస్ట్ మిక్స్ అవుతుందా లేకపోతే ప్లెయిన్గా ఉంటుందా?
ప్లెయిన్గానే ఉంటుంది, అంటే కొంచెం లైట్ ఫ్లేవర్స్ మసాలా ఇస్తున్నాం అండి. అంటే ధనియాల పొడి ఒకటి ఇస్తున్నాం,
ఓకే.
కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం.
కారం,
సో దీని తర్వాత టమాటో పేస్ట్ అండి. ఇది టమాటో ముక్కలు ఉడికించి పేస్ట్ చేసుకున్నాం.
టొమాటో పేస్టా? ఓకే. సో ఇక్కడ మనం టొమాటోని ఉడికించి పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ పార్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది.
ఎస్ అండి, అలాగే తొందరగా కూడా అయిపోతుంది.
ఎస్.
ఓకే, ఇది కాస్త దగ్గర పడింది కదా, సో దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసేసుకుందాం,
ఓకే. సో ఇది రైస్లోకి బాగుంటుందా అండి?
బాగుంటుందండి.
ఓకే.
అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొత్తిమీర. ఓకే అండి, బజ్జీలు కూడా తీసేసుకోవచ్చు.
అవును, కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. సో ఫైనల్గా మనం సర్వ్ చేసుకునేటప్పుడు బజ్జీలు యాడ్ చేసుకోవాలండి.
అవునండి, సర్వ్ చేసుకున్న ముందులో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే ముందుగానే యాడ్ చేస్తే అది కొంచెం మెత్తగా అయిపోయి అంటే లోపల వంకాయ ముక్క ఉంది కదా, దానిలోంచి విడిపోయే ఛాన్స్ కూడా ఉంది పిండి.
ఓకే, మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఓకే,
ఓకే అండి, డైరెక్ట్గా దీంట్లోనే వేసేసండి.
వేసేయమంటారా?
ఓకే, ఒక్కసారి అలా కలిపేసి మనం సర్వ్ చేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఉంచేసారనుకోండి అది నానిపోయి బజ్జీలు మనకి విడిలిపోయే ఛాన్స్ ఉంటుంది.
చివరిగా కొంచెం కొత్తిమీర పైనుండి కూడా. ఓకే అండి,
Vankaya Bajji Kura రెడీ అయిపోయింది.
రెడీ.
మీ Abhiruchi.